కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి క్రీడా ప్రాంగణంలో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈ రోజు నిర్వహించినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు గొట్టిపాటి రవికుమారి, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4308 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, విజయవాడ 4200 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, సిఎస్ఆర్ బుల్స్, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4034 అడుగుల 3 అంగుళం దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా, డి సిద్ధయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3963 అడుగుల 5 అంగుళం దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ స్థానాన్ని 5, 6 బహుమతుల్ని ఇతరు రెండు జతల వారు సరి సమానంగా లాగి 5, 6 బహుమతులను ఇద్దరు కూడా సరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, రేగల్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా కంబైన్ జత 3900. అదేవిధంగా గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా, భీమా కన్నా జత కూడా 3900 అడుగుల దూరాన్ని లాగే రెండు జతలు కూడా 5, 6 బహుమతులు సరిసమానంగా పంచుకోవడం జరుగుతుంది. ఆరవ స్థానాన్ని, ఏడవ బహుమతిని కె హనుమంత్ గారు, ఏడుగంపల్లి, గోవింద్ గారు, ఇడుగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని, ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏలూరి సాంబశివరావు గారు, పర్చూరు శాసనసభ్యుల వారి యొక్క ఆశీస్సులతో పీవీఆర్ బుల్స్, పెడవల్లి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత 3497 అడుగుల 5 అంగుళముల దూరం లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. 8 మంది రావాలండి, బహుమతులు స్వీకరించాలి. 8 మంది రావాలి. వనపర్తి సుబ్బారావు గారు, గోరంట్ల వెంకటరావు గారు, చిన్నపాటి మహేష్, అదేవిధంగా గోరంట్ల వెంకటరావు గారు, గోనుగుంట్ల హనుమంతరావు గారు, చెరుకూరి శేషబాబు గారు, కమిటీ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మొదటి బహుమతి 30,116 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు ప్రముఖ పశుపోషకులు గరికపాటి లక్ష్మీ చౌదరి, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బహుకరిస్తున్నారు.
ప్రత్తిపాడు మండలం, ఈ మొదటి
బహుమతిని కైవసం చేసుకున్నారు గొట్టిపాటి రవికుమారి, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగళూరు మండలం బాపట్ల జిల్లా వారి జత 4308 అడుగుల 6 అంగుళముల దూరాన్ని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ బహుమతిని కమిటీ పెద్దలు బహుకరించడం జరిగింది. రెండో బహుమతి 10,116 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు కొరటాల సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి మనమడు జతిన్ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు 10,000 రూపాయలు. కీర్తి శేషులు సాధినేని లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి భర్త సాధినేని హరిబాబు గారు, యద్దనపూడి, ప్రకాశం జిల్లా వారు 10,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరు ఎల్లమ్మకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి 18,116 రూపాయల మొత్తాన్ని కక్కెర కృష్ణ గారు, సౌత్ ఆఫ్రికా వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు వారు ఉన్నారా?
సుబ్బారెడ్డి అని తీసుకోపో.
బాబు, కొండేపాడు వారేనా? రావాలి త్వరగా.
వాళ్ళు కాదు, నువ్వు తీసుకోయా లేకపోతే.
15,116 రూపాయల మొత్తాన్ని, నాలుగో బహుమతి 15,116 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు గద్దె సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనమడు మురకొండ మధుబాబు గారు, టీడీపీ యువ నాయకులు, అన్నారం వారు 10,000 రూపాయలు. కీర్తి శేషులు బొమ్మనబోయిన వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి మనమడు కె పృథ్వీ కళ్యాణ్ యాదవ్ గారు, గొల్లపూడి గ్రామం వారు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. డి సిద్ధపల్లి మండలం, నంద్యాల జిల్లా వారిగా.
సుబ్బారెడ్డి.
ఆయనలా.
ఓకే.
అదేలే.
ఓకే. ఐదో బహుమతి 18,116 రూపాయల మొత్తాన్ని కామిరెడ్డి ఆంజనేయులు గారు, చిన్నపట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని ఐదు ఆరు రెండు ఒకసారి ఇవ్వాలి. సమానం.
పుష్ప తగ్గేది.
రామినేని రత్న చౌదరి గారు, కోటపాలెం, గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు.
భోజనం చేసి వెళ్ళండి. అట్లాగే భోజనం చేసి వెళ్ళండి. అట్లాగే.
గారు, ఎలుకంపల్లి. ఓకే, వస్తారు. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పెరవల్లి బ్రదర్స్, అనంతపురం ఉన్నారండి.
అవి అశోక్ అంటే రమ్మని ప్రైజ్ తీసుకో.
బాబు, రామినేని రత్న చౌదరి గారి తరఫున ప్రైజ్ తీసుకోవాలి.
అశోక్ తరఫున మీరేగా? ఆగండి, మీరు మీది కాదండి, మీది తర్వాత ఇస్తారు.
వీళ్ళదంతా
వాళ్ళు ఆఖర్లే.
ఇచ్చేద్దాం, ఏమైంది కానీ
ఎందుకు?
చేత.
ఈయనకు ఒక 11,000 బాబాయ్. బాబు 15,000 మీకు ప్రైజ్ వచ్చింది. మీకు 5,000 క్యాష్ ఇస్తారు, 6,000 ఫోన్ పే కొడతారు.
బ్రదర్, మీకు ఫోన్ నెంబర్ ఉందా?
5, 6 బహుమతులు రెండు కూడా ఇద్దరు సరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది. ఈ బహుమతులు కామిరెడ్డి ఆంజనేయులు గారు, చిన్నపట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు. అదేవిధంగా అడ్డగడ్డ సుబ్బారెడ్డి గారు, మాజీ ఎంపీ, మాజీ పిఎస్ఎస్ అధ్యక్షుడు, నాగులపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు బహుకరిస్తున్నారు. సరి 11,000. కక్కెర కృష్ణ గారు, సౌత్ ఆఫ్రికా వారు 18,116 రూపాయలు మూడో బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు సాగిడి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆరో స్థానం ఏడో బహుమతి కైవసం చేసుకున్న వారు ఏడో బహుమతి 8,116 రూపాయల మొత్తాన్ని కె హనుమంత్ గారు ఈడిగంపల్లి, గోవింద్ గారు ఈడిగంపల్లి వారు కైవసం చేసుకున్నారు. జోగులాంబ గద్వాల జిల్లా 8,116 రూపాయలు.
8,116 రూపాయలు.
ఈ బహుమతిని గోరుగుంట్ల హనుమంతరావు గారు బహుకరిస్తున్నారు. గోరంట్ల వెంకట్రావు గారు వారిద్దరు కూడా. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు పీవీఆర్ బుల్స్ పెడవల్లి బ్రదర్స్, గౌరవ ఏలూరు సాంబశివరావు గారి ఆశీస్సులతో, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతి 5,116 రూపాయలు.
తీసుకున్నా 5,116.
చెన్నూరు గారు రావాలి. గుమ్మల సాయికుమార్ రెడ్డి గారు, చెన్నూరు, కడప జిల్లా.